మెదక్ జిల్లా నార్సింగ్ మండలం శేరిపల్లి గ్రామంలో అకాల వర్షానికి వరి ధాన్యాలు తడిసి వరదలో కొట్టుకుపోవడం జరిగింది. ఈ సందర్భంగా రైతులు ఆందోళన వ్యక్తం చేస్తూ తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని ప్రభుత్వాన్ని కోరడం జరిగింది.
శేర్పల్లి గ్రామంలోని అకాల వర్షానికి ధాన్యం మొత్తం తడిసి ముద్దయింది. దాన్ని కేంద్రం కానీ మన రాష్ట్రం కానీ ఆదుకోవాలని గ్రామ ప్రజలందరూ కోరుకుంటాం. మాకు మళ్ళీ మళ్ళీ ఎండబోయలేము. ఇంత వర్షం పడ్డది, మొత్తం ధాన్యం మొత్తం తడిసి ముద్దయిపోయింది.
మెదక్ జిల్లా నార్సింగ్ మండలంలో శేరిపల్లి గ్రామంలో అకాల వర్షానికి కురిసిన వానకు ధాన్యం తడిసి ముద్దయిపోయి వాటర్ నీళ్ళతో సహా మొత్తం ధాన్యం నానిపోయినాయి. రైతులందరూ ఆందోళన చెందుతున్నారు. అదేవిధంగా మన రాష్ట్ర వ్యాప్తంగా పడిన వర్షాలతో సహా మన శేరిపల్లి గ్రామంలో నార్సింగ్ మండలంలో చాలా అకాల వర్షంలో ధాన్యం మొత్తం ఖరాబ్ కావడంతో ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాము.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.